ఈ ప్రపంచమంత ఖచ్చితం. ప్రసంగి మొదటి అధ్యాయము నాలుగు నుండి ఎనిమిది వరకు. నేటి వాక్యం: తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, భూమియొకటే యెల్లప్పుడును నిలుచున్నది. ప్రసంగి ఒకటి నాలుగు. మానవ దృష్టికోణం నుండి చూస్తే, మనం నివసిస్తున్న ఈ గ్రహం కంటే శాశ్వతమైనది, నిలిచుండేది ఏదీ ఉన్నట్టు కనిపించదు. మనం దేన్నైనా అది ప్రపంచమంత ఖచ్చితం అని అంటే, ఈ భూగ్రహం శాశ్వతమని సొలొమోనుకున్న ధైర్యాన్ని మనం కూడా ప్రతిధ్వనిస్తున్నాం. దాని సమస్త వైవిధ్యంతో కూడా ప్రకృతి ఎలాంటి ఏకత్వం కలిగిందంటే, మనం దాని నియమాలను తెలుసుకుని వాటిని మనకు పనికొచ్చే విధంగా చేసుకోగలిగినంత. నిజానికి ఆధారపడగలిగిన ఈ లక్షణమే ఆధునిక వైజ్ఞానిక శాస్త్రానికి ప్రాతిపదికగా ఉంది. ప్రకృతి శాశ్వతమైంది, కానీ మనం స్వల్పకాలం ఉండేవాళ్ళం. ఈ భూమి మీద కేవలం యాత్రికులం. మన యాత్ర స్వల్పకాలికం, ఎందుకంటే కాలక్రమంలో మరణం మనందరినీ కబలిస్తుంది. తన గ్రంథ ప్రారంభంలోనే సొలొమోను ప్రసంగి గ్రంథంలో తరచూ ప్రస్తావించబడిన విషయాన్ని పరిచయం చేస్తాడు. అది జీవితానికున్న క్షణభంగురత మరియు మరణం యొక్క నిశ్చయత. వ్యక్తులు, కుటుంబాలు రావడం, పోవడం జరుగుతుంది. రాజ్యాలు, సామ్రాజ్యాలు పైకి లేస్తాయి, పతనమవుతాయి. కానీ ఏది మారదు, ఎందుకంటే ఈ ప్రపంచం అలాగే నిలిచి ఉంటుంది. దీపాలుగా సూర్యుల్ని, నేపథ్యంగా నిత్యత్వాన్ని కలిగిన కాలమనే రంగస్థలంపై నటించబడే గొప్ప నాటకంగా థామస్ కార్లైల్ చరిత్రను వర్ణించాడు. దుస్తులు, సెట్లు అప్పుడప్పుడు మారవచ్చు, కానీ పాత్రధారులు, కథ దాదాపుగా అదే విధంగా ఉంటాయని బహుశా సొలొమోను దానికి కలిపి ఉండేవాడు. అది ఈ ప్రపంచమంతా ఖచ్చితం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీకు అవకాశం ఉన్నప్పుడే మీరు మీ జీవితాన్ని అత్యంత సద్వినియోగం చేసుకుంటున్నారని రూఢిపరచుకోవడానికి మీరు ఎలా ప్రయత్నిస్తారు? ఆమెన్.